టెంపర్ చిత్రం నుంచి ట్రిపుల్ ఆర్ వరకు బ్యాక్ టు బ్యాక్ ఆరు చిత్రాల విజయంతో డబుల్ హ్యాట్రిక్ సాధించాడు ఎన్టీఆర్. ఇది ఓ అరుదైన రికార్డ్. రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయిన అరవింద సమేత వీరరాఘవ చిత్రం తర్వాత నాలుగేళ్ల సుదీర్ఘ విరామంతో రిలీజ్ అయింది ట్రిపుల్ ఆర్. పాన్ ఇండియా స్టార్గా వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన స్టార్గా ట్రిపుల్ ఆర్తో క్రెడిట్ దక్కించుకున్నాడు ఎన్టీఆర్. కొరటాల శివ డైరెక్షన్లో ఎన్టీఆర్ ముప్పయో చిత్రం ఇప్పటికే తెరకెక్కాల్సి ఉంది. ఆచార్య డిజాస్టర్ అయిన నేపథ్యంలో బయర్స్ నుంచి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాడు కొరటాల. మూడు నెలలుగా ఎదురుచూస్తున్న ఎన్టీఆర్ థర్టీ సెట్స్ పైకి రాలేదు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ థర్టీ వన్ ప్రారంభం కావాల్సి ఉంది. ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ అయింది. కానీ సలార్ షూటింగ్ ఇంకా పూర్తి కానందున ఇప్పట్లో ప్రశాంత్ నీల్తో వర్కౌట్ అయ్యేలా లేదు. దాంతో ఎన్టీఆర్ తన లైనప్ ని మార్చుకుంటున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఎన్టీఆర్ ప్రాజెక్టు పట్టాలెక్కాల్సి ఉంది. కానీ ఆ ప్రాజెక్టు పెండింగ్లో పడింది. ఇలా మూడు చిత్రాలు ఎన్టీఆర్ చేతిలో ఉన్నా ఏదీ ముందుకు వెళ్లటం లేదు. దాంతో ఎన్టీఆర్ తన లైనప్ మార్చుకుని డైరెక్టర్ బుచ్చిబాబుతో ప్రాజెక్టుని ట్రాక్లోకి తెస్తున్నాడని టాక్. తొలి చిత్రం ఉప్పెనతోనే వంద కోట్ల క్లబ్లోకి చేరి రికార్డును సృష్టించాడు బుచ్చిబాబు. గతంలోనే ఎన్టీఆర్కు ఓ కథని చెప్పాడు. ఎన్టీఆర్కు నచ్చటంతో పాన్ ఇండియా మూవీగా పూర్తి స్క్రిప్ట్ని రెడీ చేశాడట బుచ్చిబాబు. మరి ఈ ప్రాజెక్ట్ అయినా ఫాస్ట్గా సెట్స్ పైకి వెళ్తుందేమో చూడాలి.